Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు ఎట్లు, మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మేమైతే ఈరోజు మార్కెట్ అయితే వెళ్తున్నాం అనమాట. కింద మా పాపకి షూజు అవి ఇవి కొననీకే. సో ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి అది. సో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, మంచిగా మా మార్కెట్ ఎట్లుందో చూడండి. సో ఇంకేంది, వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇక నాడు మా manisha ఇప్పుడు రెడీ అవుతుంది. ఇక తీలని తీసుకొని బండి మీద తీసుకొని పోవాలి ఇక కిందికి. సో ఇక డైరెక్ట్ కింద కలుద్దాం. సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు గుట్ట కిందకి అయితే వచ్చేసినాము. ఇక మా పాపకి చిన్న డైలీ వేసుకునే డ్రెస్ ఉంటే తీసుకుంటుంది మా manisha. ఇక్కడ మంచి చిన్నపిల్లలకు అన్నీ దొరుకుతున్నాయి, అన్నీ ఫిక్స్డ్ రేటు. మమ్మీ తీసుకున్నావా? ఎట్రా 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 తీసుకున్నా. ఇంకేం కావాలి నీకు ఇప్పుడు? ఇంకేం కావాలి? ఏవి షార్ట్సా? తీసుకో.
పెద్ద సైజ్ లేనట్టుంది,
ఏయ్.
పెద్ద సైజ్ లేవు.
ఇక్కడ వచ్చేసి మనకు అన్నీ దొరుకుతాయి. ఇక్కడ మొత్తం అన్నీ దొరుకుతట్టున్నాయి కదా manisha. ఇది మనకు మార్కెట్.
ఇది మన కంప్లైంట్,
మార్కెట్ అంటే ఇట్లా. ఆ?
ఇది మా కంప్లైంట్, ఇది మా కంప్లైంట్.
ఆ? నువ్వేం తింటావు ఇప్పుడు? నువ్వేం తింటావు? గచ్చుపా? గచ్చుప్ లేదు. నడు లోపల నడు, వేసేది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా పాపకైతే షూస్ అయితే తీసుకోవాలి. అయిపోయిందా?
మిడ్డీలు ఉన్నాయి, మిడ్డీ ఉంది.
ఆ? ఏ ఏమొద్దు నడు, షూస్ తీసుకున్నా నడువు. ఈ బట్టలు చూస్తే వాళ్ళు అటే పోతుర్రు. ఇక షూస్ తీసుకొని ఇక మా పాపకి ఏదో తింటుందంట, అది కూడా ఇప్పించుకొని ఇంటికి పోదాం. ఈ షూస్ ఏడ దొరుకుతాయి?
ఆడ ఉంది షాప్
ఉందా ఆడ షాప్ చూసినావా? ఏడా ఆడనా?
పైన.
నడు పోదామా మీ షూస్ దగ్గరికి పోదామా?
బాయ్ బాయ్. లాస్ట్ వరకు చూడండి వీడియో.
సో ఫ్రెండ్స్, మేమైతే మా పాపకైతే స్కూలు ఏ చెప్పు
షూస్ అయితే తీసుకొని వచ్చిన. బ్లాక్ షూస్ లేవు.
స్కూలు ఏ అవి ఇంకా కొంచెం చిన్నగా కావాలి.
స్కూల్ షూస్ బ్లాక్ చిన్న సైజ్ చూస్తుండ, చిన్న సైజ్ ఇవ్వడానికి చూస్తుండే, వెయిట్ చేస్తున్నాం మేము.
ఏ నంబర్ వస్తుంది ఈమెకి? ఏ నంబర్ వస్తుంది? 9 వస్తుంది కదా.
10 పెద్ద అవుతుంది, 9 8 వస్తుంది.
అదే 9 8 వస్తుంది.
అందులో చిన్న సైజు 9 8 ఉంటుంది కదా, ఆ సైజు. పెద్ద సైజులో మనకి 9 8 అంటే
అవును.
అరే మమ్మీ బాప్రే ఇగోండి.
ఏంది
అందులో రెడ్ కలర్
పైకి పోయినట్టుండు.
పైన ఉంది.
ఏ అప్పుడు ఏ నా చిన్నప్పటి నుంచి ఇన్నే తీసుకుంటా తెలుసా నేను.
నువ్వా
నా చిన్నప్పటి నుంచి ఈ షాప్ ఉంది.
లాస్ట్ ఇయర్ కూడా తీసుకున్నావు ఇదే షాప్లో.
లాస్ట్ ఇయర్ కూడా ఎప్పుడైనా ఇన్నే వస్తుంది.
ఈమెకి చెప్పులు కూడా ఇదే షాప్లో.
చెప్పులు కూడా ఇదే షాప్లో. లాస్ట్ ఇయర్ కూడా ఇన్నే తీసుకున్నాం మనం షూస్ కదా.
నీకు తీసుకున్న ఈమెకు షూస్ లాస్ట్ ఇయర్ ఈయనే.
ఈమె చూడు డాన్స్ చేస్తుంది, డాన్స్ చేస్తున్నాం.
ఏ వాడు పెట్టు, అంకుల్ తిడతాడు.
ఇక పిచ్చి అయిపోయింది, పిచ్చి అయిపోయింది పాప. అగో వచ్చింది వచ్చింది వచ్చింది.
కొంచెం చిన్నగా ఉన్నాయి, కొంచెం చిన్న ఉన్నాయి.
ఇది తీసుకో మమ్మీ, సరిపోతుంది నీకు.
బెల్ట్ వచ్చి ఇది వచ్చిందండి.
అది చిన్న సైజు అట్లానే వస్తుంది.
పెట్టు పెట్టు.
దా. అరే కొంత
మా పాప అయితే అల్లరి అల్లరి చేస్తుంది.
लगा रहे
ఇక్కడ హోల్ ఉంటుంది, లూజ్ అవుతున్నాయి ఇవి.
వచ్చిందా? ఏది?
వీడి వరకు
ఈ సాక్స్ వేస్తే ఫిట్ అవుతుంది అక్క. ఇంకా
సాక్స్ వేసుకోవాలి.
వస్తే ఫిట్ అవుతుందా?
ఇంకా కొంచెం లూజ్ ఉన్నాయి కదా, మీకు పెరిగే కాలు ఉంటాయి కదా.
స్టిక్కర్ లేదా? స్టిక్కర్ అయితే బాగుండు.
స్టిక్కర్ అంటే అది ఉంటుంది.
లాస్ట్ ఇయర్ ఇన్న తీసుకుపోయినా అట్లనే ఉండే స్టిక్కర్ ఉంది ఈ ఇట్లా.
ఇప్పుడు మరీ టైట్ ఉందా అది?
ఏం లేదు, టైట్ లూజ్ అవుతుంది.
మరి మామూలుగా సాక్స్ వేస్తే అయిపోతుంది.
ఇవి రెండే ఉన్నాయి, వీడి వరకు వస్తుంది, ఇక్కడ హోల్ లేదు.
ఓళ్ళు పెట్టిస్తాం మీకు ఓకే అంటే.
మరి తీసుకుందాం.
తీసుకున్నా
అయ్యో హోళ్ళు 8 నెంబర్ ఇది.
8 నెంబర్ 2 ఉన్నాయి, పెట్టిస్తారంట.
హోళ్ళు కొట్టిస్తారు, ఏముంది ఒక
సరే పెట్టియండి, సాక్స్లు వేయండి. బ్లూ అది
సాక్స్.
అక్కడ ఉంది.
బ్రౌన్ ఇది వచ్చింది.
సాక్సులు వచ్చేసినాయి. ఏమైనాది ఇక నాడు.
హోల్స్ పెట్టిస్తున్నారు కదా.
అదా. సో manisha తీసుకున్నా ఫైనల్గా.
ఫైనల్గా అయితే షూస్ వచ్చేసినాయి. అరే నేను ఏం వేసుకోనే,
సో మన ఇదే గుట్ట కింద మార్కెట్ అనమాట.
నాకు చెప్పులు
నడువురి పోదాం. ఏ నడు.
ఇప్పిస్తా అన్నా ఇంటికి.
సో ఫ్రెండ్స్ మా పాపకైతే కేక్ అయితే కావాలంట. ఇక కేక్ అయితే వచ్చేసినాం.
పెద్ద కేకే వస్తుంది, పీసులు కాదు,
ఏంది ఏ కేక్ రా?
Chocolate cake.
ఇదన్నా
అవో అదంట, చిన్నదే అడిగింది.
నేను ఇది చూపిస్తున్నామో అనుకున్నా.
ఇదా?
కాదు కాదు, ఇది కాదు, ఇదన్నా నేను.
ఏది ఏది
పైనాపిల్ కేకా? పైనాపిల్ కేక్ తీసుకో.
ఏది పైనాపిల్ ఏది చూపి. అదా చెప్పు పో, లోపల చెప్పు పో.
మిక్చర్ వేసింది.
తింటాం. ఏ పార్సల్. అదో మమ్మీ అక్కడ కేకులు చూడు, ఇది చూడు పెద్ద కేకు అదా. ఇంకా నెక్స్ట్ ఏది తీసుకుంటాం నెక్స్ట్? అదో మా పాప అయితే తింటలేదు.
ఇది కావాలి నాకు, ఇది ఆరెంజ్.
ఏది? ఆరెంజా? అమ్మ తొక్క. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే కేక్ అయితే తీసుకుంది. అయిపోయిందా?
కేక్ తీసుకోవాలంట, ఐస్ క్రీమ్ దాని మీద వండుకొని చూస్తుంది చూస్తారేమో అని.
ఆ, అట్లనే అట్లేం చేస్తుంది ఇక. నడు, ఇక ఇంటికేనా? ఇక ఇంటికా?
ఆమె సాటిస్ఫాక్షన్ లేదు.
ఇంకా లేదా? ఇంకేం కావాలి? అగో ఏడుకో పోతుంది మొత్తం.
అయ్యా, నడుచుకుంటూ పోతావు ఏంది ఇదా?
ఓ గుట్ట బస్ స్టాప్ ఇదంతా.
Jagadgirigutta bus stand.
So friends, మేమైతే ఇక కూరగాయల మార్కెట్కి అయితే వచ్చేసినాము.
ఆంటీ చూడు ఎట్లెక్కుతుందో. మా రిగ్వేల్ ఆంటీ దగ్గరికి వస్తాను కూరగాయలు అయిపోయినప్పుడు.
ఆ, మొత్తం కూరగాయలు. మమ్మీ ఏం చేస్తున్నావు? ఏమైతే కేక్ పట్టుకొని పడుతుంది.
ఖరాబ్
ఆ?
ఖరాబ్ అవుతుంది చాక్లెట్.
ఏమైతుంది?
మళ్ళీ నువ్వే కొనిపెడతావు.
ఆ,
ఖరాబ్ అవుతుంది.
ఇక వంకాయ లేరు, ఏరవా?
ఏ వంకాయలు ఉన్నాయి, మొన్న ఆంటీ దగ్గర తెచ్చినాయి ఉన్నాయి కొండలు.
తీసుకో తీసుకో ఇక నాడు.
ఏ ఆంటీ ఏందా వర్షం రాముంది.
సో ఫ్రెండ్స్, ఇక కూరగాయలు కూడా తీసుకొని వెళ్ళిపోవాలి ఇక.
2 kg
వర్షం పడుతుంది అసలే. మమ్మీ వర్షం పడుతుంది కదా, వర్షం పడుతుంది కదా.
క్యారెట్ ఎట్లా ఆంటీ? అయ్యో దగ్గర
అవ్వో. ఇక వర్షం అయితే పడుతుంది, ఇక మేము వెళ్ళిపోవాలి ఇక.
ఇంకా ఎలా?
ఇంటికాడ కలుద్దాం, బాయ్ బాయ్. హాఫ్ కేజీ అవి. ఆ, ఇంకా?
నిమ్మకాయలు ఎట్లా ఆంటీ? నిమ్మకాయలు 20 6 ఇస్తా.
సో ఫ్రెండ్స్, ఇక కూరగాయలు అయితే తీసేసుకున్నాము. నడువురబ్బా, వర్షం పడుతుంది.
అయిపోయినాయి. ఏ
అయ్యో చోరు
చూద్దాం.
కూరగాయలు ఇలా పెట్టేసానా?
ఆడ పెట్టేసి.
డిక్లే.